బోరింగులు కొడితే నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లకు రుచి, రంగు, వాసన ఏముండయి కదా. ఇది ఇప్పటిదాకా మనందరికి ఎరుకున్న ముచ్చటే. కానీ ఆ Mahabubabad జిల్లాలో ఉన్న ఒక బోరింగ్ పంపు కింద బకెట్ పెట్టి నీళ్లు కొడితే మాత్రం తెల్లగా పాలసొంటి నీళ్ళు వస్తున్నాయి. ఏహే ఏవలో కావాలనే జర్రని పాలు కలిపిర్రో ఏమో అని అనుకుంటున్నారేమో. ఫస్ట్ నాకు కూడా గట్లనే డౌట్ వచ్చింది. కానీ ఇగో ఇది చూసిన తర్వాత ఏహే కావాలని చేసింది కాదు, నిజంగానే వస్తున్నాయని సమజైంది. అగో చూడుండ్రి కావాలంటే మీరు కూడా.
సుషిరా, పంపు కొడతా ఉంటే తెల్లటి నీళ్ళు ఎట్లా వస్తున్నాయో. 1-2 బకెట్లో 5-10 బిందెలో కాదు, వారం సంధి రోజు ఇదే కథనట. మా వాళ్ళు నమ్మతలేరు గాని ఆ బకెట్ తీసేసి ఇంకో బకెట్ పెట్టి బోరింగ్ కొట్టు జరా. ఆగానే చిత్రమే ఉందిగా కథ. తెల్లగా పాలు కలిపినట్టే వస్తున్నాయి కదా నీళ్ళన్నీ. మరి ఇదేవలన్నా చేసిన మాయనా మంత్రమా, భూమి లోపల తయారైన మర్మమా అని పరేషాన్ అవుతుర్రట Mahabubabad జిల్లా బంధం కాలనీలున్న పబ్లిక్ అంతా. పోనీ చుట్టుపక్కల పొలాలల్లో కూడా ఇట్లనే తెల్లగొస్తున్నాయి అని చూస్తే అట్లేం వస్తలేవు, మామూలుగానే ఉన్నాయి నీళ్ళన్నీ. కానీ ఒక్క బోరింగ్ లో మాత్రమే ఇట్లా వస్తున్నాయి. అంత మాయ లెక్కనే ఉంది పో. ఏం సంగతన్న ముచ్చట భూగర్భ పరిశోధనలు చేసేటోళ్ళు చెప్పాలని కోరుతున్నారట అక్కడి జనాలు. ఏదైతే ఏంది గాని ఈ నీళ్లతోని ఎసొంటి ముప్పు లేకుంటే మాత్రం సగం పాలు మిగిలినట్టే అయితది. చాయలో ఒట్టి నీళ్లు కలిపే బదులు ఈ తెల్ల నీళ్లు కలిపితే అంతే కదా. ఇక ఈ ఏరియాలో పాలాభిషేకాలు చేసేటోళ్ళకి కూడా మంచిగానే అక్కడికి వస్తాయి కదా.